హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చూసారు కదా, ఈరోజు శారీ అయితే ఇదేనండి మనం పెట్టవలసింది. దీనికన్నా ముందు నేను కొన్ని విషయాలు అయితే చెప్పాలి. నిన్న గెలుచుకున్న వాళ్ళకి నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. నాకు రెగ్యులర్గా అయితే ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేస్తూ ఉంటారండి. ఫస్ట్ మన వీడియో పెట్టగానే అయితే మనకి కామెంట్ చేస్తారు. చాలా చాలా thanks అండి. అందులో రాజేశ్వరి గౌడ అని చెప్పేసి అని ఒక యూట్యూబర్ అండి. నేను రోజు పెడుతున్నాను కానీ ఏంటి నాకు రావట్లేదు అని చెప్పేసి అని నేను మీకు అందుకే చెప్తున్నాను, మొదట్లో పెట్టిన వీడియోస్ మీరు చూడండి, ఏ విధంగా పెట్టాలి ప్రాసెస్ అని చెప్పేసి అని నేను చెప్తున్నాను. అలాగే మీరు కా ఫస్ట్ పెట్టాలండి. నేను ఎందుకంటే మీరు చెప్పినట్టు నేను hundred sarees two hundred sarees అన్నారనుకోండి, నేను చూ మీరు చూసిన టైమింగ్కి అది సరిపోతుంది. మీరు ఒక టెన్త్ నెంబరు లెవెన్త్ నెంబర్ అనుకోండి, నేను మినిమం టెన్ శారీస్ కూడా నేను పెట్టట్లేదండి. ఫ్రీ అంత ఫ్రీ అంటే అన్ని శారీస్ మనం ఇవ్వలేం కదా. ఒక ఫైవ్ ఉంటాయి, ఒక ఎయిట్ ఉంటాయి, ఒక సెవెన్ ఉంటాయి. వాళ్ళు మన హోమ్కి ఇచ్చే శారీస్ని బట్టి మనం ఇవ్వగలము. సో ఫస్ట్ నుంచి మనకి ఇప్పుడు ఎయిట్ శారీస్ ఉన్నాయనుకోండి, ఫస్ట్ ఎయిట్ మెంబర్స్ ఎవరైతే కామెంట్ చేస్తారో, ఎవరైతే మెసేజ్ పెడతారో, మెసేజ్ అని చెప్తున్నాను మీకు పర్టికులర్గా, దాని డీటెయిల్స్ నెంబర్ అవన్నీ కూడా నేను ముందు ప్రీవియస్ వీడియోస్లో ఇచ్చాను, అది మీరు క్లియర్గా చూడండి. సో అలా మీరు ఎవరైతే ఫస్ట్ ఫస్ట్ మీరు చేస్తారో వాళ్ళకే ఈ శారీస్ అయితే విన్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. రాజేశ్వరి గౌడ్ గారికి కూడా నేను అదే చెప్తున్నాను, మీరు చూసిన వెంటనే, అందుకే మీరు చూసిన వెంటనే కనుక మీరు ఫస్ట్ మెసేజ్ పెడితే కనుక మీరు ఈ శారీస్ అయితే ఫ్రీగా విన్ అవ్వచ్చు. దానికి ఒకే ఒక రూల్ చెప్పానండి, మీకు ఏమీ లేదు, జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ శారీస్ కూడాను. అందులో కూడా చాలామంది నాకు వరుసగా ఫస్ట్ అయితే మెసేజెస్ వచ్చేస్తాయండి. వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా, ఎందుకంటే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఖచ్చితంగా పంపించాలి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్డ్ అని ఉన్నట్టు. లేదు అంటే మాత్రం వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదండి. మనకి సబ్స్క్రిప్షన్ ఒకటి ఉంటే కనుక మీరు ఫ్రీగా మాత్రం శారీస్ విన్ అవ్వచ్చు. అందుకని మీరు జాగ్రత్తగా ప్రీవియస్ వీడియోస్ చూసి ఎలా పంపించాలి ఏంటి అని చెప్పేసి అని చెక్ చేసుకోండి. చాలా చాలా thanks అండి, మంచి రెస్పాన్స్ వస్తుంది, మంచిగా అందరూ కూడా మెసేజ్ అయితే పెడుతున్నారు. ఇంక ఈరోజు అయితే చూసారు కదా, మంచి ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండ్ అవుతున్న శారీస్ అండి. పెళ్ళి కూతుర్లకు కానీ ఇంకెవరికైనా సరే పార్టీ వేర్ శారీస్ అలా అండి. ఎంత బాగుందో చూడండి చీర అయితే మాత్రం. మీకు ఇది ఒకసారి చూసారు కదా, ఇంకా దగ్గరికి పెడుతున్నాను మీకు. Colour same as it is వీడియోలో చూపిస్తున్నట్టే ఉందండి. Light silver colour and pink colour అండి. ఇంకా బయట అయితే ఇంకా కూడా షైనీగా అది చాలా బాగుంది. అందుకే మీకు లాంగ్ నుంచి పెట్టేసి అలా వదిలేస్తాను, ఎందుకంటే మూవ్ చేస్తుంటే కొంచెం బ్లర్నెస్ వచ్చి మీకు కలర్ అది అటు ఇటుగా ఉంటుందని. మీకు వీడియోలో ఎలా చూపిస్తున్నామో అలాగే ఉందండి. మనకి కిందనైతే ఇలాగ పెద్ద బార్డర్ అనేది వచ్చింది, చాలా పెద్ద బార్డర్ ఉంది. ఎంత బాగుందంటే ఇది పెళ్ళిళ్ళకి పెళ్లి కూతుర్లకి కూడా బాగుంటుందండి, పార్టీ వేర్ శారీ కంప్లీట్గాను. ఇక్కడ చూసారు కదా, ఈ డిజైన్స్ అవన్నీ కూడా ఇలా ఇచ్చారు. కిందన కొద్దిగా ఈ పెద్ద డిజైన్ అనేది ఇచ్చారు, మరలా సింపుల్గా ఇలాగంతా ఇచ్చారు. మనకి ఇటు నుంచి అయితే చిన్న బార్డర్ అనేది ఇచ్చారు.
శారీ అయితే ఓవరాల్గా అయితే మాత్రం ఎంత బాగుందంటే మంచి చీర అండి ఇదైతే మాత్రం. ఒక్కసారి అలా ఒక్క లుక్ వేయండి, మరలా కూడా మీకు అలా పెట్టి చూపిస్తున్నాను. ఇంకా దీని పైట చూడండి ఎంత బాగుందో, చాలా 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 బాగుంది కదండి ఈ పైటంచు కూడాను. ఇదిగోండి మనకి ఇవన్నీ కూడా ఇలాగా ఫ్లవర్ డిజైన్ లాగా గోల్డ్ కలర్ దాంతో వచ్చినాయి. ఈ పింక్ కలర్ మీద మనకి ఈ పింక్ కలర్ ఈ కలర్ అనేది మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ప్లెయిన్ అంతా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా మీకు. ఇదిగోండి బ్లౌజు, ఇదిగోండి. అంటే ఓపెన్ చేయాలా వద్దా అని చెప్పేసి అని కొత్త శారీస్ కదండి, మళ్ళీ మనకి ఫోల్డింగ్కే ఇబ్బంది అవుతాయి కాబట్టి నేను ఫస్ట్ అలాగా ఓపెన్ చేయలేదు. ఇదిగోండి మీకు ప్లెయిన్ అనేది బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కూడా మీరు రేట్ గెస్ చేస్తే చాలండి, మీరేం దీన్ని కొనక్కర్లేదు, మీకు అదే చెప్తున్నాము. మీరు రేట్ గెస్ చేయట్లేదు కరెక్ట్గాను, తర్వాత ఎక్కడికి మెసేజ్ పెట్టమంటున్నారో మీరు అక్కడ పెట్టట్లేదు. తర్వాత మనకి ఇలాంటి ఈ టైప్ శారీస్ కూడా నేను చెప్తున్నాను, కరెక్ట్గా మనకి నైన్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా సేమ్ కలర్ అండి, కలర్ ఆప్షన్ అయితే లేదు, ఇప్పుడు చెప్తున్నాను కలర్ ఆప్షన్ అయితే లేదు. మీకు ఛాలెంజ్ చేసి అయితే చెప్పగలను, ఇలాంటి చీరలు అయితే మాత్రం ఎవరు ఫ్రీగా ఇచ్చే ఛాన్సే లేదండి. అలాంటిది మీరు ఫ్రీగా శారీ అయితే విన్ అవ్వచ్చు. సో ఎవరైతే ఫస్ట్ చూస్తారో వాళ్ళు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే అట్లీస్ట్ ఈ వీడియో కాకపోయినా నెక్స్ట్ వీడియోకైనా సరే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఫస్ట్ మీరే మెసేజ్ కూడా పెట్టచ్చు. సో సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నోటిఫికేషన్ వచ్చేటట్టు సింబల్ మీద క్లిక్ చేస్తే కనుక మీరు శారీస్ అయితే చక్కగా ఫ్రీగా విన్ అవ్వచ్చండి. చాలామంది గెలుచుకున్న వాళ్ళే గోలి గెలుచుకుంటున్నారు, అలాగే కొత్త కొత్త మంది చాలామంది కొత్త వాళ్ళు అయితే పెడుతున్నారు. సో ఇదండి మన ఈ రోజైతే శారీ. ఇంక దీని ప్రైస్ అయితే మాత్రం కింద నా రేట్ అయితే మెన్షన్ చేస్తాను. త్వరగా రేటు అయితే చెప్పి మీరు ఎవరైతే first screen shot and subscribe చేసినట్టుగా కానీ ఉంటే కనుక మీరు ఈ శారీ అయితే గెలుచుకోవచ్చు. మనకి ఇంకొక ఫైవ్ డేస్లో మనకి లైవ్ కూడా ఉంటుందండి. ఆ లైవ్ అయితే మీరు డైరెక్ట్గా అమౌంట్ని గెలుచుకోవచ్చు. సో అందరూ కూడా సిద్ధంగా ఉండండి ఎవరైతే వీడియో చూస్తున్నారో. ఇదండి ఈ రోజైతే మన వీడియో. Thanks for watching అండి.